నమస్తే, AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. మీరు చూడొచ్చు, దాని మీద కామెంట్ చేయొచ్చు. రైట్, కేంద్రంలో ఈ రోజున ఆదివారం నాడు బీజేపీ ప్రభుత్వం సాయంత్రం 7:15కి, సరే ఎన్డీఏ ప్రభుత్వం సాయంత్రం 7:15కి ప్రమాణ స్వీకారం చేయబోతోంది. దానికి ముందే ఒక రెండు వార్తలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఈ ప్రభుత్వం కేంద్రంలో ఎంతకాలం ఉంటుంది? ఎందుకంటే మొన్నటి వరకు సాగిన బీజేపీ ప్రభుత్వం తన సొంత కాళ్ళ మీద తను నిలబడింది. It is not dependent, ఎవరి ఆధారం అక్కర్లేదు. మిత్రులు కూడా కేంద్రంలో అధికారంలో భాగస్వాములు అయినప్పటికీ మిత్రధర్మంగా వాళ్ళని, అంటే ప్రీపోల్ అలయన్స్, ఎన్నికలకు ముందు ఉన్న సర్దుబాటు ప్రకారం వాళ్ళు భాగస్వాములు కనుక వాళ్ళకి కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం కల్పించింది, వాళ్ళు మంత్రులుగా ఉన్నారు. బట్ ఇప్పుడు పరిస్థితి అది కాదు. ఇప్పుడు బీజేపీకి తనంతట తానుగా నిలబడగలిగే శక్తి లేదు. It is dependent on alliances, మిత్రపక్షాల మీద ఆధారపడి బతుకు సాగించాలి. ఎన్నేళ్ళు? 5 ఏళ్ల పాటు. సో ఈ 5 ఏళ్ళు బీజేపీ అధికారంలో ఉంటుందా ఉండదా? ఈ ప్రశ్న చాలా ఎక్కువ సోషల్ మీడియాలో రన్ అవుతుంది. రీజన్ ఏమిటి అంటే ఒక రెండు కారణాలు చాలా ప్రధానంగా కనపడుతున్నవి. నిన్న కలకత్తాలో వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు మమతా బెనర్జీ పార్టీ కొత్తగా ఎన్నికైన ఎంపీల సమావేశం కండక్ట్ చేశారు. దాంట్లో ఆమె చాలా కామెంట్స్ చేస్తూ ఒక కామెంటు, అది కూడా విదిన్ the four walls ఇచ్చిన కామెంట్ ఏమిటి అంటే, అట్లీస్ట్ that's what, ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు, మీరే కంగారు పడక్కర్లేదని మీ పార్టీ నాయకులకు ఎస్యూరెన్స్ ఇచ్చారనేది సమాచారం. రైట్, ఇది ఒకటి. అండ్ అంటే ఒకటి భవిష్యత్తు మీద ఎవరికి పార్టీ ఎంపీలకి ఆశ పెంచడం కోసము, వాళ్ళు మరి కాస్త బాగా పనిచేయడం కోసం, లేదా మీకు కేంద్రంలో అధికారంలో భాగస్వామ్యం వస్తుందని వాళ్ళని ఒక బూస్ట్ చేయడం కోసము ఆమె ఈ మాట అని ఉండొచ్చు ఒకటి. రెండోది, వీటన్నిటికన్నా మించి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కూలొచ్చు అనే సమాచారం ఆమె దగ్గర ఉండి ఉండొచ్చు. ఎందుకంటే బీజేపీకి ఇప్పుడు ఆధారంగా నిలబడ్డ రెండు ప్రధాన పార్టీలు బీజేపీ ఇది జేడీయూ నితీష్ కుమార్ నాయకత్వంలో, అలాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో, వీళ్ళిద్దరూ కూడా గతంలో చాలాసార్లు ఆ పార్టీతో కలిశారు, బయటకు వచ్చారు, కలిశారు, బయటకు వచ్చారు. సో ఇప్పుడు కూడా అవకాశం ఉంది అనేది వాళ్ళందరూ అసెస్మెంట్. అంటే వాస్తవానికి ఇండియా కూటమిలో అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నది, ఆశిస్తున్నది, మోరల్గా ఈ రెండు పార్టీల మీద ఒత్తిడి పెంచుతున్నది ఎలాగంటే, మోడీ నియంత, మోడీ ఆయన పద్ధతిలో ఆయన పనిచేసుకుంటాడు కానీ మిత్రులను ఎవరిని దరిచేరనివాడు. మోడీ చిన్న చిన్న మిత్రపక్షాలని మింగేస్తాడు బీజేపీ. సో ఆ పార్టీ నుంచి దూరంగా జరగండి అని బీజేపీ మిత్రపక్షాలు ఉన్న అన్ని పార్టీలకి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ మిత్రపక్షాలే కాదు, సివిల్ సొసైటీ పేరుతో కానీ, ఇండియన్ సిటిజన్స్ పేరుతో కానీ, మేధావుల పేరుతో కానీ తరచుగా లేఖలు వెళుతున్నాయి. ఓకే, వీళ్ళందరూ ఇండియా కూటమితో ఉన్నారు. వాళ్ళు రైటా రాంగా ఇవన్నీ అసలు డిస్కషన్ అక్కర్లేదు. వాళ్ళకి నచ్చిన సైడు, వాళ్ళు నమ్మిన సైడు వాళ్ళు ఉన్నారు, మిగిలిన వాళ్ళు ఇటువైపు ఉన్నారు. రైట్, అంటే it's a clear division of BJP and supporters, Congress and supporters. Congress and సపోర్టర్స్లో ఏ వర్గాలు ఉన్నాయో మనకి అర్థమవుతున్నది. అలాగే బీజేపీ దీంట్లో కూడా ఒకే ఒక ప్రాబ్లం ఏమిటంటే, బీజేపీకి ఇప్పుడు బీజేపీ మిత్రులు అందరూ అంటే ఎలక్షన్స్లో వీళ్ళు అనుకున్న రీతిలో పనిచేయలేకపోయారు, అనుకున్న స్థాయిలో సీట్లు గెలుచుకోలేకపోయారు. అట్లాగే బీజేపీ కూడా గెలుచుకోలేకపోయింది. సో ఇదంతా అవకాశంగా కలిసి రావచ్చు అనేది ఇండియా కూటమి అభిప్రాయం. దాని బేస్డ్గా వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. రైట్, ఇప్పుడు రేపు పొద్దుట నిజంగా ఇండియా కూటమి కనుక పవర్లోకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది ఏమిటి అంటే మళ్ళీ అది వేరే డిస్కషను. అప్పుడు కూడా వాస్తవానికి ఇండియా కూటమి అధికారంలోకి వస్తే కూడా కాంగ్రెస్ పరిస్థితి, ఇప్పుడు బీజేపీ పరిస్థితి ఎలా ఉందో కాంగ్రెస్ పరిస్థితి అలాగే ఉంటుంది. అట్లీస్ట్ బీజేపీ వాళ్ళకి 240 ప్లస్ సీట్లు వచ్చాయి, కానీ కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి అది కాదు. కాంగ్రెస్ వాళ్ళు 100 కన్నా తక్కువ సీట్ల దీంట్లో ఉన్నారు. సో రేపు పొద్దుట ఇండియా కూటమి పవర్లోకి వచ్చినా కాంగ్రెస్ నుంచి ఒక నాయకుడు, maybe Rahul Gandhi, maybe Priyanka Gandhi, maybe Mallikarjuna Kharge, ఎవరు ప్రైమ్ మినిస్టర్ అయినా కూడా అప్పుడు కూడా ఇదే పరిస్థితి. పరిస్థితి ఎప్పుడూ మారదు. ఇప్పుడు బీజేపీని ఆడించే పార్టీలు మేజర్ పార్టీలు రెండే, తెలుగుదేశం పార్టీ, నితీష్ కుమార్. కానీ కాంగ్రెస్ కనుక పవర్లోకి వస్తే ఇంతకన్నా ఎక్కువ ఉంటుంది ఆట, ఆడించేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. సో అంటే పరిస్థితి ఏమన్నా ఇప్పటికన్నా మెరుగ్గా అయితే ఉండదు, ఇప్పటికన్నా ఇంకా అధ్వానంగా ఉంటుంది. So let us wait and see. But surely India alliance wants power at the earliest. Sure, that is, అంటే there is nothing wrong for any political party. Power is final, ultimate. That's what the goal is.
ఒకసారి అధికారంలోకి వస్తే మేము ఏం చేద్దాం అనుకుంటాం, ఏం చేస్తాం అనేది ఎవరు వాళ్ళు చేయగలుగుతారు, బట్ not before. So అధికారంలోకి రావాల్సిందే. అధికారంలోకి వచ్చిన తర్వాతే మన లక్ష్యాలు, మనం ప్రజలకు ఏం చేయదలుచుకున్నాం, మన దేశానికి ఏం చేయదలుచుకున్నాం అనేది ఎవరైనా చేయగలుగుతారు. సో అదే దీంట్లో అందరూ ఉంటారు, దానికి ఎక్సెప్షన్ ఏం లేదు. So now the India Alliance wants power with less numbers, NDA కూటమికి విత్ మోర్ నెంబర్స్ పవర్ ఉంది, బట్ నథింగ్ is stable. Avadhani.